హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమోటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఇరవై ఒకటవ తేదీ ఏప్రిల్ నెల ముందుగా మనము కోలారు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమాటో మార్కెట్లో సీఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు యావరపల్లి నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్బై రూపాయల వరకు అయితే నాటీకాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే సీడ్ సీడికాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల పది రూపాయల వరకు అయితే సీడికాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ టాప్ ప్రైస్ ఇన్ కోలార్ టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్బై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ సెవెంటీ రూపీస్ టాప్ రైజు వడ్డీపల్లి టమోటా మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట నలభై రూపాయల వరకు అయితే చింతామణి టమోటం మార్కెట్లో అయితే టాపు పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ టాప్ రైజు చింతామణి టమోటం మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమినట్మోటం మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనె టమోటం మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పలమనేటుమోటమ్ మార్కెట్లో నూట నలభై రూపాయల వరకు అయితే టాపు అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ టాప్ రైజు అని పలమునే టమోటా ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ అని కలగడ టమోటా ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు బాగేపల్లి టొమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ముప్పై రూపాయల వరకు అయితే బాగేపల్లి టొమాటో మార్కెట్లో అయితే టాపు ధరతో పలగటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మదనపల్లి టొమాటో మార్కెట్లో రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఈరోజు టాపు ధరతో పలకటం జరిగింది వన్ ఫార్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మదనపల్లి టమోటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి